నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎల్లెందు పట్టణం రెండో వార్డు మాజీ కౌన్సిలర్ కటకం పద్మావతి ఆధ్వర్యంలో రెండో వార్డు పెద్దల సహకారంతో అంబేద్కర్ సేవా సంఘం ఎల్లెందు మండల ప్రెసిడెంట్ మల్లెళ్ల డేవిడ్ను ఘనంగా సన్మానించారు ఇల్లెందు పట్టణంలో ప్రజలకు డేవిడ్ అందిస్తున్న సేవా కార్యక్రమాలను కొనియాడుతూ ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇల్లెందు రోడ్లపై ఎటువంటి గుంతలు ఉన్నా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిసినా తన సొంత ఖర్చులతో ప్రజలకు హాని కలగకుండా గుంటలను పూడ్చి వేస్తారని అనారోగ్యంతో ఉన్న పేదలను ప్రతీ నెల నిత్యావసర సరుకులు అందజేస్తారని ఇటువంటి మంచి మనసున్న డేవిడ్ తమ వార్డులో ఉండటం వారిని మేము సన్మానించడం సంతోషదాయకమైన విషయమని అన్నారు కార్యక్రమంలో దేశావత్ నరహరి బిక్షపతి గండ్రాతి విల్సన్ ఎండి కాసిం గుండా రాములు ముత్యాల సురేష్ కలమ్మ సాలమ్మ రాణి వార్డు పెద్దలు డేవిడ్ అభిమానులు రెండో వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు इस्ता इस्ता देखिए तरफ से आराम लख लख

శ్రీ పద్మావతి గారు తన ప్రసంగం కొనసాగిస్తారని చెప్పి ఎలాంటి ఏమీ ఆశించకుండా సేవ చేస్తున్నటువంటి శ్రీ మల్లెల డేవిడ్ గారు వారి సతీమణి పేరు మీద అనేక కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాలుగా చేపడుతున్నారు ముఖ్యంగా ఎక్కడ రోడ్డు రిపేర్ వచ్చిన మున్సిపల్ అధికారులు వచ్చి రిపేర్ చేస్తారని ఆశించకుండా వారే స్వతంత్రంగా వారి యొక్క సొంత ఖర్చులతో నలుగురు మనుషులు పెట్టుకొని సిమెంట్ ఇసుక పెట్టుకొని ఒక ఆటో వేసుకొని ఇక్కడ నుంచి బస్ స్టాండ్ వరకు కొత్త బస్ స్టాండ్ దగ్గర జవర్ స్కూల్ ఎదురుగా చాలా దరిద్రంగా ఉండే రోడ్డు ఈ మధ్యనే గత పదిహేను క్రితము అక్కడ రెండు సిమెంట్ కట్లతో దాన్ని పరిష్కరించారు ఇప్పుడు అక్కడ నీళ్లు కూడా నిలవట్లేదు అలాగే గత వారం పదిహేను రోజుల క్రితము మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు మంచిగా ఉంది కానీ మీ పేరు అనేది కూడా నిలబడాలంటే ఒక వేరే కార్యక్రమం చేయండి అని చెప్పేసి నేను వారి ఇంటికి వెళ్ళి చెప్పడం జరిగింది ఏంటంటే మన వార్డులో సిమెంట్ బెంచ్లు లేవు ఇంతవరకు కూడా అది ఎవరు వేయట్లేదు చాలామంది చోట్ల పెద్దలు కానీ ఏజ్ కానీ కూర్చోవడానికి ఇబ్బంది పడుతున్నారు ఆటో కోసం పోషంలో నిలబడుతున్నారు అని చెప్పేసి నేను వెళ్ళి ఆయన్ని అభ్యర్థించడం జరిగింది ఆయన తక్షణమే స్పందించి పదిహేను బెంచీలు సుమారుగా నలభై ఐదు వేల రూపాయలు అవుతుంది ఇవాళ వంద రూపాయలు మన జేబు నుంచి ఖర్చు పెట్టాలని పదిసార్లు ఆలోచిస్తున్నాం అలాంటిది ఎలాంటి నిస్వార్థంగా అలాంటి పదవులు ఆశించకుండా వాళ్ళ భార్య పేరు మా మల్లెల పూల విక్టోరియా గారి జ్ఞాపకార్థం అతను ఖర్చు చేశారు వారికి చిన్న సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పేసి శ్రీ శ్రీమతి కట్కం పద్మాతి గారు గత వారం రోజులు చెప్తున్నారు ఈరోజు సమయం అది కూడా ఆసన్నమైంది వారు కుర్చీలో ఈరోజు రెండో వార్డులో మల్లెల డేవిడ్ గారికి సన్మానం చేయడం జరిగింది సన్మాన కార్యక్రమంకి సోదరి సోదరి బరులు మా వార్డు ప్రజలు పెద్దలు పూజలు అందరు ఈరోజు ఇక్కడికి సన్మానానికి రావడం జరిగింది మల్లెల డేవిడ్ గారంటే జిల్లా వ్యాప్తంగా పరిచయం ఉన్న వ్యక్తి గతంలో కూడా ఆయనే కాంగ్రెస్ పార్టీలో ఉండి మండల ప్రెసిడెంట్గా కూడా చేసి చాలా సంవత్సరాలు చేసి వార్డులను కానీ టౌన్ కానీ అభివృద్ధి చేయడం మండలాలను కూడా అభివృద్ధి చేయడం జరిగింది మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తన సేవ ఎంతో చేస్తున్నాడు రెండో వార్డులో రెండో వార్డు కానీ మూడో వార్డు కానీ చాలా ఆయన అభివృద్ధి చేయడం జరుగుతుంది చిన్న చిన్న గుంటలు ఏదైతే ఉంటాయో అది చెప్పగానే అంకులు ఇక్కడ గుంట పడిందంటే అమ్మా నేను చేస్తా స్వచ్ఛందంగా ఆయనే అంబేద్కర్ సేవా సమితి ఒకటి పెట్టుకొని ఆ సేవా సమితి నుంచి ప్రతి కార్యక్రమం చిన్నది ఏదైనా ఇన్ఫర్మేషన్ రాగానే పని చేస్తున్నాడు మరి ఈ రోజులలో వాళ్ళు చేసేవాళ్ళు చాలా తక్కువ మరి మనం రిటైర్మెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రతి వార్డులో ఉంటారు ప్రతి ఊర్లో ఉంటారు అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ఉంటారు కానీ ఇట్లా డబ్బులు పెట్టి చేసేవాళ్ళు ఎవరు ఉంటారు ఎవరు ఉండరు ఒక బల్ల మనం వేయాలంటే ఏదైనా దానాలు ఎవరైనా ఇవ్వాలంటే వాళ్ళు ఏమంటారు అమ్మో ఇంత ఖర్చు అవుతుందా నేను సగం ఇస్తాను నేను రెండో వంతు ఇస్తాను మూడో వంతు ఇస్తాను అని చెప్తుంది కానీ మా వార్డుకి ఇక్కడ ఎవ్వరు గచ్చుల మీద కూర్చోకూడదు ఎవరైనా కూర్చుంటే బల్లల మీద కూర్చోవాలన్నట్టు పదిహేను బల్లలు తీసుకున్నది దాదాపు అవి యాభై వేలు నలభై ఐదు వేలు అయి ఉంటాయో ఆడంత డబ్బు ఒక్కడే సొంతంగా ఖర్చు పెట్టుకొని పోనీ తన పెన్షన్ అంటవా అంతత మాత్రమే తన భార్యకు వచ్చే పెన్షన్ పెన్షన్ పెట్టుకొని ఆయన వచ్చే డబ్బులు అన్నీ ఇట్లా దాన ధర్మాలు చేసుకుంటూ వాడిలో ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నాడు చిన్న చిన్న గుంటలు కొన్ని చేయాలంటే మేము మున్సిపాలిటీ పెట్టి కంప్లైంట్ చేసేది వచ్చి ఇంకో గుంట పడిపోతూ ఉంటుంది కానీ అంతలా కాకుండా తను ఏం చేస్తున్నాడు అంటే తన మెటీరియల్ తన డబ్బులతో తెచ్చుకొని ప్రతి కొత్త బస్ స్టాండ్ వరకు అక్కడ ప్రతి గుంట కూడా ఆయన రిపేర్ చేస్తున్నాడు మరి అట్లాంటి వ్యక్తి మా ఏరియాలో ఉండడం చాలా అదృష్టం మా వార్డు ప్రజల అదృష్టం మరి అంతేకాకుండా అతనికి పిల్లలు ఉన్నారు భార్య చనిపోయింది కొడుకు ఉన్నాడు బిడ్డ ఉంది ఎవరైనా వచ్చిన పెన్షన్లు మనవనలకు మనవరాలకు కొడుకులకు వాళ్ళు చూసుకుంటారు ఎక్కువ శాతం అది అంతే ఉండదు తన ఆ బాగు బాగోగుల కోసమే చూసుకుంటారు కానీ తన వార్డు కోసం పెడుతున్నాడు వచ్చిన డబ్బంతా వార్డుకు పెడుతున్నాడు ఎవరిని కుటుంబాన్ని లెక్క చేయకుండా ప్రజలే నా ముఖ్యం ప్రజాసేవే నా ముఖ్యం నా జీవితంలో ఇది నేను చేయాలి నాకు ఒక నేమ్ అంటూ కావాలి ఆ నేమ్ కావాలంటే మరి ఇట్లా ప్రజాసేవలకి చేయక తప్పదు డబ్బు ఉంటుంది కోటన కోటేషన్ ఉంటుంది ఎంతోమంది ఉంటారు కానీ పెట్టే గుణం కావాలి కదా ఫస్ట్ ఆ పెట్టే గుణం దేవి టెంక్ ఒక్కొక్కరికే మరి ఇట్లాంటి వ్యక్తి మా వార్డులో ఉండడం కూడా చాలా అదృష్టము మళ్ళీ అంతేకాకుండా ఈ మధ్యలో కొత్త నిర్ణయం తీసుకున్నాడు బెడ్ మీద ఎవరైతే పేషెంట్లు వికలాంగులు పడి ఉంటారో ఒక ఐదుగురికో ఆరుగురికో నెల నెల వాళ్ళు బతుకున్నంత కాలం నేనే వాళ్ళ జీవన ఉపాధి నేనే పోషిస్తా అని అతనికి వాళ్ళ ఇంటి పోయి నెలకు జరిపే సామాన్లు వాళ్ళ ఇంట్లో ఇచ్చి వస్తున్నాడు మరి అంత సంఘసేవుడు దొరికిందంటే అంటే మేమైతే అసలు చేదురైతే నమస్కరించాలి ఆయన కోసం ఇంత సంఘ సేవికుడు మాకు ఇంత నమస్కారం కొత్త బస్టాండ్ కాదంటే ప్రజలు సతనాపురం ఇల్లుందులపాడు రైటర్ బస్తి అటు పోయే దారి అది కొత్త బస్ స్టాండ్ దగ్గర వేప చెట్టు కింద ఆ దారికి ఎంతమంది ఆ గుంటలకు వెళ్ళిపోతున్నారు కానీ ఒక్కరన్న నేను సిమెంట్ ఇస్తా నేను తీసుకెళ్తా చెప్పేవాళ్ళు ఉన్నారా ఆ స్కూల్ ఉంది అక్కడ జవహర్ స్కూల్ ఉంది ఒక్క ప్రజలు కూడా దారికి సహకరించలేదు కానీ తను కూడా అక్కడ కూడా కొత్త బస్ స్టాండ్ వెళ్ళమ్మా అందరికి ఇబ్బంది అవుతామా నేను అక్కడ చేస్తాను అంటే అంకుల అది మన వార్డు కాదు నువ్వు అక్కడ ఎందుకు చేస్తున్నావు అంటే లేదమ్మా అది చేసేవే నాకు ముఖ్యం మరి అలాంటి సేవకుని కాబట్టి నేను ఎక్కడైనా చేస్తామా అంబేద్కర్ సేవా సెమితి అంటే చాలా అమ్మా అంబేద్కర్ కోసం నేను ఏ కష్టమైనా చేస్తామా వచ్చిన పెన్షన్ మొత్తం దార పోసుకుంటున్నాడు కనీసానికి రేపు మంచాల బట్టి నీ పరిస్థితి ఏంటంటే భగవంతుడు ఉన్నాడు నాకు నాకు ఎవరితో పని లేదు భగవంతుడు చూసుకుంటాడు అలా చెల్లె కూడా అంతే ఉండేది ఆమె మీ చెల్లె పేరు పేరు పేరంకులు వేదకుమారి వాళ్ళ చెల్లె కూడా రిటైర్మెంట్ టీచర్ ఆమె కూడా అంతే చేసేది వచ్చిన డబ్బులన్నీ పంచుకుంటూ ఇట్లా అందరి బాగోగులకు బీదవాళ్ళు ఉంటే బాగోగులు చూసుకుంటూ ఆ మధ్య మంచాల పడకుంటే నాకు వెళ్ళిపోయింది ఆమె కూడా కాలం చెల్లింది ఇల్ తన కూడా అంతే అసలు ఇట్లాంటి కూడా మా వార్డులో ఉన్నట్ అంటే చాలా అదృష్టం ఆ ప్రజలందరూ కూడా ఈ ధన్యవాదాలు చెప్పాలి అంకులకి ధన్యవాదాలు చెప్పాలని కోరుకుంటున్నాను సేవ చేయాలి ఉద్యోగులకి ఎన్నో కష్టాలు ఉంటున్నాయి వారికి సేవ చేయాలి అని నేను అనుకోని బయలుదేరినప్పుడు కొంతమంది నాకు సహకరించి అయ్యా నీతో పాటు మేము కూడా చేస్తామని వచ్చిన ఈ సోదరి సోదరి వల్లలో పొందన్నారు వారితో పాటు దేవుడు నాకు ఇచ్చిన శక్తి వల్ల నేను చేశాను దాంతోపాటు పద్మమ్మ గారు కూడా పాపం కౌన్సిలర్గా ఇండి కూడా ఎక్కడ ఏ సమస్య ఇళ్ళలో వచ్చి వారికి తెలియజేయగానే వారి ఇంటికి పోయి మాట్లాడి అయ్యా మీకు నేను చేస్తానని చెప్పి అప్పుడప్పుడు ఆఫీసర్లకు ఇంకెవరకు ఫోన్లు చేసి స్టేషన్కో ఎక్కడికో వారికి ఉన్న ఇబ్బంది తీర్చి ఇచ్చేస్తున్నారు అలాంటి ఆమె నేను ఆమెను ఎంతో ప్రోత్సహిస్తూ ఆమె నాకు ఎన్నో సమస్యల గురించి ఆ తా ఇట్లా రోడ్డు మీద ఎంతో బాధపడుతున్నారు ఈ బెడ్ల మీద పేషెంట్లు ఎంతో బాధపడుతున్నారు గీదలు ఎంతో బాధపడుతున్నారంటే వాళ్ళ ఇళ్ళలకు తీసుకోవాలి రాసింది ఆమె ఇంకెంతో నాకు సహకరించి చేసింది నేను కూడా ఈ సేవ చేయడానికి నా తల్లిదండ్రులు నాకు నేర్పారు అయ్యా నీవు తినడం కాదు ఒక్కడికి తిండి పెట్టడం కాదు గీదలకైన వారికి వాళ్ళు ఇంటికి వెళ్ళి ఆ కుటుంబానికి నువ్వు ఉపయోగపడాలని నా తల్లిదండ్రులు నన్ను ప్రోత్సహించడం వల్ల నేను అదే నా మనసులో పెట్టుకొని భగవంతుని ఆరాధించుకుంటూ నేను ఈ సేవ చేస్తున్నా మీరందరూ ఈరోజు నాకు ఇది చేస్తున్నారంటే మీ అందరి పాదాభి నాయన సూత్రం సూత్రం నేనిక నాయనా నాకు ఈరోజు ఇంత గౌరవాన్ని ఇచ్చినందుకు మీ అందరి మనసులలో నన్ను ఇంకా ఎక్కువ సేవ చేసే భాగ్యాన్ని నన్ను ప్రసహించమని భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ నా వంద వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సీటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం